అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఈ మధ్య ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియో యొక్క సారాంశం ఏమిటి అంటే, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, తిర్మిజీలో హదీస్ ఉంది, పూర్తి కుటుంబం వైపు నుంచి ఒక వ్యక్తి చేసిన కుర్బానీ పూర్తి కుటుంబీకులకు సరిపోతుంది అని చెప్పి ఈ చిన్న వీడియో బాగా వైరల్ అవుతుంది. అయితే దీనికి సంబంధించి ముఫ్తీ ముదస్సిర్ గారితో వివరణ అడిగితే వారు ఇచ్చినటువంటి చాలా క్లుప్తమైన జ్ఞానముతో దైవ ప్రవక్త వారి బోధనలతో చెప్పినటువంటి ముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవడానికే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో ఒక విన్నపం ఏమిటి అంటే, మీకేమైనా ధార్మిక సమస్యల గురించి ప్రశ్నించాలి అంటే మొట్టమొదటిగా ధార్మిక పండితులతో ప్రశ్నించండి, ధార్మిక పండితులను అడగండి. గురుగారు ఇలాగా ఒక వీడియో వచ్చింది, ఇది ఏంటి, మేము ఎలా ఫాలో అవ్వాలి, దీనికి సంబంధించి ఖురాన్ హదీసులో ఏం చెప్పబడింది అని చెప్పి అడగండి. మీకు ధార్మిక గురువులు ఎవరు తెలియదు అనుకోండి, మన ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది కదా, నా number nine six four two three eight three four nine eight. నా వాట్సాప్కి ఒక ఆడియో మెసేజ్ పెట్టండి. వెంటనే జవాబు ఇవ్వకపోవచ్చు, కానీ తొందరగా ఇవ్వడానికే ట్రై చేస్తాను ఇన్షాల్లా. ఇంకా డైరెక్ట్గా విషయంకి వెళ్దాం. విషయం ఏంటంటే, మనకి ఆరోగ్యం బాగాలేదనుకోండి, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే ఆర్ఎంపీ డాక్టర్తో చేయించుకుంటాం, పెద్ద సమస్యలు అయితే ఎంబీబీఎస్ ఎండిని వెతుక్కుంటాం. అలాగే ధార్మిక విషయాలు, చిన్న చిన్న విషయాలు అనుకోండి, మాలాంటి వాళ్ళని అడిగితే మేము ఏదో మాకు ధార్మిక పండితుల ద్వారా వచ్చినటువంటి జ్ఞానం బట్టి మేము మీకు చెప్తాం. మాకు తెలియని విషయాలు మీరు అడిగారు అనుకోండి, నేను ధార్మిక పండితులతో అడిగి చెప్తాను, బై నాకు తెలియదు అని చెప్పి మీకు రిప్లై ఇస్తాం మేము. అలా కాకుండా ఎవరో ఒక గడ్డం టోపీ మంచి అందంగా సెటప్ చేసుకొని ఒక వీడియో రికార్డ్ చేసి ఆయన చెప్పేస్తున్నారని చెప్పి ఇంక అదే పర్ఫెక్ట్ అని చెప్పేసి అదే కరెక్ట్ అని చెప్పేసి ఇలా మనం ఏ పడితే యూట్యూబ్ని మనం ముఫ్తీగా చేసుకొని ఫాలో అవుతే చాలా నష్టపోతాం. అయితే సోదరులారా, సోదరీమణులారా, కుర్బానీ కుర్బానీ అనేది ప్రతి ధనయోగ్యము కలిగినటువంటి ముస్లిం మీద వాజిబై ఉంది. మరి ఈ కుర్బానీ అందరి వైపు నుంచి ఒక మనిషి ఇస్తే సరిపోద్దా, కుటుంబం అందరి వైపు నుంచి అంటే అలా సరిపోదు. ఎందుకు అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఏ వ్యక్తికైతే కుర్బానీ ఇచ్చే శక్తి సామర్థ్యం స్తోమత కలిగి ఉండి కూడా కుర్బానీ ఇవ్వరో వారు మా ఈద్గాకి రాకండి అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం.
కుర్బానీ అనేది ఒక చాలా పెద్ద ఆచరణ, చాలా పెద్ద పుణ్యకార్యం ఇది. నమాజ్, ఉపవాసం ఎలాగైతే ఒక పెద్ద ఆచరణ, అలా కుర్బానీ కూడా చాలా పెద్ద ఆచరణ. ఈ కుర్బానీ ఏదైతే ఉందో, ఎలాగైతే మా ఇంట్లో వాళ్ళందరి వైపు నుంచి కూడా నేను నమాజ్ చేసేస్తానంటే చెల్లుబాటు కాదో, అలాగే కుర్బానీ విషయంలో కూడా మా ఇంటి వాళ్ళందరి వైపు నుంచి కూడా నేను చేసేస్తానంటే చెల్లుబాటు కాదు. నా భార్య దగ్గర బంగారం గట్టిగా ఉంది, వెండి గట్టిగా ఉంది, ఆవిడ కుర్బానీ వేరుగా ఇవ్వడం ఆవిడ మీద వాజీబ్ అది. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను కుర్బానీ ఇవ్వడం నా మీద వేరుగా వాజీబ్ అది. అలా కాకుండా అందరి వైపు నుంచి నేను ఇచ్చేస్తానంటే కుదరదు. ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవితాన్ని మనం అధ్యయనం చేస్తే ప్రవక్త వారు స్వయంగా కుర్బానీ ఇచ్చేవారు, మరియు తమ భార్యలకు వేరుగా కుర్బానీ చేయించేవారు తమ భార్యలతోటి. అలాగే తమ కుమార్తె ఫాతిమా రదియల్లాహు తాలా అన్హా గారి వైపు నుంచి కూడా కుర్బానీ వేరుగా ఇచ్చేవారు. అందరి వైపు నుంచి ప్రవక్త గారు నేను ఒక్కనే చేస్తాను సరిపోద్దని చెప్పి ప్రవక్త గారు అలా చేసేవారు కాదండి. ప్రవక్త వారు వేరుగా కుర్బానీ ఇచ్చేవారు, తమ భార్యలకు వేరుగా కుర్బానీ చేయమనేవారు, మరియు తమ బిడ్డ ఫాతిమా రదియల్లాహు తాలా అన్హా కూడా వేరుగా కుర్బానీ ఇచ్చేవారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, తిర్మిజీలో ఏదైతే హదీస్ ఉందో, పూర్తి ఇంటి వారి వైపు నుంచి ఒక కుర్బానీ అంటే ఒక గొర్రెపోతు లేదా ఒక మేకపోతు కుర్బానీ ఇస్తే ఇంటి వారందరి వైపు నుంచి సరిపోతుందని ఈ హదీస్ వివరణ ప్రముఖ ప్రఖ్యాతిగాంచినటువంటి ఐమ్మా అరబ ఇమాముల్లో చాలా పెద్ద ఇమాం, సహబాలతో సాంగత్యం కలిగిన ఇమాం హజరత్ ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి అలై గారు ఏం చెప్తున్నారంటే, ప్రవక్త వారు ఏదైతే మాట చెప్పారో ఇంటి వారు అందరి వైపు నుంచి కూడా ఒక కుర్బానీ సరిపోతుంది అని, అది పుణ్యము రీత్యా సరిపోతుంది. అంటే పుణ్యాల విషయంలో మనం వారిని తీసుకోవచ్చు. కానీ ఎవరి మీదైతే వాజిబ్ అయి ఉందో ఆ వాజిబు అందరి వైపు వాజిబుని ఒక మనిషి పూర్తి చేస్తే ఒక కుర్బానీతో పూర్తి కాదు అని చెప్పి అన్నారు ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి అలైహి. అర్థమైందా? అలాగే సోదరులారా, సోదరీమణులారా, కుర్బానీకి సంబంధించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైతే అందరి వైపు నుంచి కూడా ఒక కుర్బానీ ఇంటి వారికి సరిపోద్దని చెప్పారో ఆ సందర్భం ఏమిటి అంటే వారిలో ఇంటి వాళ్ళందరి మీద కూడా కుర్బానీ వాజీబ్ అవ్వలేదండి. ఆ ఒక్క మనిషి మీద మాత్రమే వాజీబ్ అయింది. అందుకోసమే ఆ ఒక్క మనిషి మాత్రమే కుర్బానీ ఇస్తే ఆ ఇంటి వారు అందరి వైపు నుంచి కూడా సరిపోయింది. ఆ పుణ్యము ఫలితము విషయంలో కలుపుకోవచ్చు అలాగా, కానీ వాజిబు అందరిది కూడా ఒక మనిషి పూర్తి చేయడం జరగదు. అందుకే మనం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఒక హదీస్ ఒక ఆచరణ మనం చూస్తే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కుర్బానీ ఇచ్చినప్పుడు ఒక కుర్బానీ, ఒక గొర్రెపోతును తమ వైపు నుంచి కోసి జబా చేసి మరొక గొర్రెపోతుని పూర్తి ఉమ్మత్ వైపు అని చెప్పి అన్నారు. నా అనుచర సమాజం అందరి వైపు నుంచి కూడా నేను దీన్ని కోస్తున్నానన్నారు. ఎవరైనా ఒక వ్యక్తి ప్రవక్త వారు మా వైపు నుంచి ఇస్తారని నేను ఒక కుర్బానీ ఇవ్వనంటే కాదురా నాయన, అది పుణ్యాలు తెచ్చే కలుపుకున్నారు ప్రవక్త గారు, అంతే తప్ప మీ అందరి వాజీబు ఆయన పూర్తి చేయలా, ఎవరు వాజీబు వాళ్ళే పూర్తి చేయాలి. అర్థమైందా? ఆ తరువాత అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క శిష్యులైనటువంటి హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తాలా అన్హు గారు ఏమంటున్నారంటే, ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో అడిగారు, ఓ దైవ ప్రవక్త, నాకు ధనము చాలా అధికంగా ఉంది, పెద్ద జంతువు కుర్బానీ చేయడం నా మీద వాజిబ్ అయిపోయింది, కానీ పెద్ద జంతువు దొరకడం లేదు, ఇప్పుడు ఏం చేయాలని. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్తారంటే, ఏడు చిన్న జంతువులు అంటే ఏడు గొర్రెపోతులు తీసుకొని మీరు కుర్బానీ చేయండి అంటారు. ఇక్కడ ఒక విషయం క్లియర్ గా మనకి ఏమర్థమవుతుందంటే, ఈ హదీస్ ఇబ్నె మాజాలో ఉంది, ఒక పెద్ద జంతువు యొక్క వాటాలు ఎన్ని అంటే ఏడు వాటాలు. ఈ హదీస్ బట్టి మనకు క్లియర్ గా అర్థమవుతుంది. ఆ తర్వాత హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తాలా అన్హు గారు ఏం చెప్తున్నారంటే, ఒక చిన్న జంతువు ఒకరి వైపు నుంచి మాత్రమే కుర్బానీకి సరిపోతుంది అని చెప్పి హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తాలా గారు చెప్పారు. ఈ యొక్క హదీసు ఏలావ సునన్లో ఈ హదీసు ఉంది. సోదరులారా, సోదరీమణులారా, దాని గురించే ధార్మిక ప్రశ్నలు ధార్మిక పండితులతో అడగండి, ధార్మిక గురువులనే అడగండి. ఏదో అందరి వైపు నుంచి కూడా ఒక మనిషి కుర్బానీ ఇస్తే ఫ్యామిలీ అంతా కూడా ఆ డబ్బులు జాగ్రత్త పట్టేసుకోవచ్చు, గొడవ ఉండదు. ఇప్పుడు ఒక గొర్రెపోతు అంటే పదిహేను వేలు దగ్గర దగ్గర అయిపోతాయి, ఎందుకులే ఇంకో పదిహేను వేలు వేసుకుంటే ఒక అరతులం బంగారం కొనొచ్చని ఇలా ఆలోచించకండి. అక్కడ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాంని కుర్బానీ ఇవ్వడానికి సిద్ధమైపోయారు. మనం కొంచెం డబ్బులు తీసుకొని కొంచెం డబ్బులు తీసి అల్లా కోసం ఖర్చు పెట్టడానికి ఏంటంటే రోగం, అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, కుర్బానీ ఎవరి దగ్గర అయితే ధనయోగ్యం కలిగి ఉన్నారో, ఇంట్లో ఎంతమంది అయితే ఆ స్తోమత కలిగి ఉన్నారో వాళ్ళంతా వేరు వేరుగా కుర్బానీ ఇవ్వాలి. మీకు ఇంకా ఏమైనా అనుమానం ఉంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ముఫ్తీ ముదస్సిరి గారితో ఆ విషయాలు కూడా అడిగి ఆ విషయాలు కూడా మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను ఇన్షాల్లా. జజాకుముల్లాహు ఖైరా. అలాగే మీలో ఎవరైనా కుర్బానీలో భాగం తీసుకోవాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిరి గారి number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.